చైర్లు సౌండ్ చేయొద్దండి బా. ఓకేనా?
మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా రెండు రోజుల క్రితం గంగవరం సర్పంచ్ తనయుడు రెడ్డి ప్రసాద్ గారు కొన్ని విషయాలు నా గురించి, నా భూమి గురించి మాట్లాడడం జరిగింది. మూడు వందల రెండు సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్ల భూమిని భూమిని కలెక్టర్ గారు ఆదేశిస్తే తహసీల్దార్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పడం జరిగింది. నేను చెప్పడం జరిగింది. మీకు ఒక రికార్డు కూడా ఇచ్చాడు అతను, మేము ఇస్తున్నాం కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ అనేసి. ఆ ఆర్డర్లో ఏమీ లేదు. అయ్యా, డీకేటీ పట్టా అంటే ప్రభుత్వ భూమి. ఆ భూమి మనకి సాగు చేసుకునే వరకే హక్కు ఉంటుంది, అంతేగాని అమ్మే హక్కు ఉండదు. కానీ మనం సెటిల్మెంట్ కోసం నేను మార్కెట్ వాల్యూకి అడిగింది వాస్తవం. దాని గురించి తహసీల్దార్ గారి దగ్గర కోర్టులో పోరాడుతున్నాను, ఇది వాస్తవం. అంతేగాని ఇతను వచ్చి ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే ఇది తప్ప కాదని మీ మీడియా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ భూమి మా పూర్వీకుల నుంచి వచ్చింది. ఈ భూమికి మా తండ్రి గారు నా భాగరీత్యా నాకు ఇచ్చారు. ఈ భూమికి వారసులు మా అక్కోళ్ళు ఇద్దరున్నారు, నా తమ్ముడు ఉన్నారు, మా అబ్బకు పుట్టిన వాళ్ళు. కానీ బయట వాళ్ళంతా ఎందుకు అడుగుతున్నారు నాకు అర్థం కాల. నేనేమైనా ఫేక్ చేసింటే తహసీల్దార్ అడగాల, ఇతను ఎందుకు అడుగుతున్నా నాకు అర్థం కాలేదు. ఈ భూమి గురించి మాట్లాడంటే నువ్వు ఏమన్నా ఉంటే రా డైరెక్ట్ కూర్చున్నా మాట్లాడదాం, అంతేగాని ఊరు ఫేక్ సర్టిఫికేట్ చూపించి నువ్వు కబ్జా అనేది తప్పు మాట్లాడుతున్నావు, ఇది హుషారు. నెక్స్ట్ మూడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లో మూడు ముప్పై సర్వే నెంబర్లో సబ్ డివిజన్ కాలేదంటారు. రెండు వేల పదహారులోనే సబ్ డివిజన్ అయ్యింది. ఈ భూమి మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై ఏడులో మూడు, అందులో మూడో లెటర్ సిగా ఉంది, పదహారు సెంట్లు. ఈ భూమి కూడా సబ్ డివిజన్ అయింది. సబ్ డివిజన్ కాలేదు, ఏదో జయం అంటాడు, ఒకడు ప్రవీణ్ కుమార్ అంటారు, ఇంకొక అతని పేరు చెప్తాడు. నాయన సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడు, అనవసరంగా మాట్లాడితే ఇబ్బంది పడతావు. అదేవిధంగా గతంలో నేను మాట్లాడినాను, ప్లైవుడ్ పక్కన ఉన్నది మూడు వందల పంతొమ్మిది సర్వే నెంబర్, అది మా మామగారైన మోహన్ రెడ్డప్ప అతను సాగు చేసి సుమారు యాభై ఏళ్ళ క్రితం సాగు చేసి యాభై ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటున్నారు. ఆ భూమి వాళ్ళు వచ్చి అడిగినారు నాకు, మా భూమిని వైసీపీ వాళ్ళు కబ్జా చేస్తున్నారు, మీరు తహసీల్దార్ని ప్రశ్నించండి అని అడిగినారు. ఆ విషయాన్ని నేను తహసీల్దార్ తీసుకెళ్తే వాళ్ళు, అయ్యా మా వాళ్ళు తెలియకుండా ఇచ్చినారు, ఈ భూమి ఆల్రెడీ వాళ్ళు మా వాళ్ళు ఇచ్చారు, వాళ్ళే కలెక్టర్ ఆఫీస్ పిలిపించి దీన్ని క్యాన్సిల్ చేసినారు, ఇది ఆన్లైన్లో చేస్తే రాదు అని ఆ సర్టిఫికేట్ అన్ని కూడా పోయిన సర్టిఫికేట్ ఇచ్చింది తహసీల్దార్ గారే. అంతేగాని కబ్జా చేసేది మీరు, మా మాకి మాది కబ్జా అంటున్నారు. అదేవిధంగా ఈ శ్మశాన పొరంబోకులో ఎంఆర్ఎఫ్సి నెంబర్ వేశారు, హద్దులు శ్మశాన పొరంబోకు హద్దులు పెట్టారు. ఈ విషయం చెప్పమంటే ఈ విషయం దాటేసి ఏదో విషయం అంతా మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తున్నాను, నువ్వు ఏమన్నా ఉంటే నువ్వు అభివృద్ధి, నేను గతంలో ఐదు సంవత్సరాలు సర్పంచ్గా పని పనిచేశా, నువ్వు ఇప్పుడు ఐదు సంవత్సరాలు పనిచేసావు, రా నువ్వు నేను తెలుసుకున్నాం, నీ అభివృద్ధి ఎంతో నా అభివృద్ధి ఎంతో తెలుసుకున్నాం. కనీసం ఒక గతంలో స్వచ్ఛ భారత్ కింద అమర్నాథ్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి గారు రెండు ట్రాక్టర్లు ఇచ్చారు. కీర్తిశేషులు శివప్రసాద్ గారు ఎస్సీ అయినా ఆయన ఒక ట్రాక్టర్ ఇచ్చారు. ఈ మీరు సర్పంచ్ మీరు సర్పంచ్ అయిన తర్వాత ఆ ట్రాక్టర్ని తీసుకెళ్ళి షెడ్లో పడేశారు తప్ప ఏ రోజు గ్రామాల్లో తీసుకెళ్ళలేదు. నువ్వు నా గురించి మాట్లాడతావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడడం రా. నా భూమి గురించి మాట్లాడంటే మా అబ్బ పుట్టాలు మాట్లాడాలి కానీ మీరెవరు మాట్లాడేకి? మీకేమన్నా ఉంటే రా అభివృద్ధి గురించి మాట్లాడతాం, నేను గతంలో చేసినా నువ్వు చేసినావు, అంతేగాని నువ్వు అదంతా మానుకో. నీకేమన్నా ఉంటే డైరెక్ట్గా మాట్లాడదాం, ఊరికే వీడియోని తప్పుదారి పట్టించొద్దు, ఊరికే వేస్ట్ చేయొద్దు. దయచేసి నేను చెప్తున్నా, తెలుసుకో. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా మా పత్రికా విలేకరులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరఫున తెలియజేస్తున్నా. అంటే ఇదివరకే కొన్ని రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు అయితేనేమి, సంబంధించిన నాయకులు అయితేనేమి ఏదో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ అభివృద్ధిని కానీ వాళ్ళు చేసే అభివృద్ధిని కానీ చెప్పుకొని, అంతేగాని ఏదో మీటింగ్ పెట్టుకునేది మన కోసం మన అభివృద్ధి చేసుకునే ఒకటి మనం అమరన్న గురించి మాట్లాడేంత హక్కు ఆయనకు లేదు. అమరన్న ఎక్స్పీరియన్స్ ఆయన అనుభవం అంత లేదు నీ వయసు. ఆయన పుట్టినప్పటి నుంచి రాజుగా, మగధీరుడుగా, వీరాది వీరుడుగా, మచ్చలేని నాయకుడుగా ఎదిగినాడే తప్ప నీ మాదిరి కోర్టుల్లో అక్కడ ఇక్కడ పోయి ఇవే కోర్టులంతా చేలు కట్టుకుని నిలబడుకునే వ్యక్తి కాదు అతను. అతను అభివృద్ధి అంటే అమరన్న, అమరన్న అంటే అభివృద్ధి.
తెలుగుదేశం ఎప్పుడు కూడా రైతులు కానీ అన్ని విధాలు కూడా కాపాడుకునేది తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీని, ఈ కూటమి ప్రభుత్వంని విడదీసేదానికి మీరు లేనిపోని కక్ష రూపంలో మాకు మాకు కలతలు పెట్టి మీ కుట్ర రాజకీయం చేస్తే మేము దీన్ని సహించం. ఎందుకంటే ఎన్నో విధాలుగా చూస్తున్నాం. ఎక్కడన్నా కానీ మన అమరన్న గారు అతను కానీ వాళ్ళని కానీ ఎక్కడన్నా కూడా విమర్శించే విధంగా ఎక్కడన్నా ఉందా? ఎప్పుడు కూడా న్యాయంగా పోతున్నాం. అధికారం ఉన్నప్పుడు అట్లే ఉన్నాం, అధికారం లేనప్పుడు అట్లే ఉన్నాం. మీకు అధికారం ఉండి ఐదు సంవత్సరాలు మీ సర్పంచులు ఇంట్లో కూర్చొని ఉండ్రి. ఈరోజు మా ప్రభుత్వం రెండు సంవత్సరాలు ఫోర్టీన్ ఫైనాన్స్ అయితేనేమి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అయితేనేమి మీకు లక్షల లక్షలు మీ అకౌంట్లో పెడితే పరిగెత్తున్నారు మీ సర్పంచులు. మీ సర్పంచులను మేము తిట్టలేదా? మీ సర్పంచులు ధర్నాలు చేయలేదా? మీరు ఏ శాఖ లేక మేము అభివృద్ధి చేసి మా సర్పంచ్ సర్పంచ్ చూడకుండా కూడా ఈ కుటుంబ ప్రభుత్వం మీకు ఫోర్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వేస్తే ఈ రోజు పరుగులు తీస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి కోసం మాట్లాడండి, అంతేగాని మా అమరన్న మచ్చలేని నాయకుని ఏ విధంగా ఉంటా మాట్లాడి మీకు మీ పద్ధతి కాదు. దయ ఉంచి మీకు తెలియ తెలియజేస్తున్నాము, మీ అభివృద్ధి గురించి చెప్పండి. తర్వాత ఇంకా క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం ఏ విషయంలో తీసుకున్నా ఈవెన్ కింద సర్పంచ్ నుంచి even C M Chandrababu Naidu level వరకు కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఎవరు కష్టపడినారు వాళ్ళకి మాత్రమే పదవులు దక్కుతుంది తెలుగుదేశంలో. మీ మాదిరి ఇంకోటి ఇంకోటి ఇచ్చి ఆక డాక్టరేట్లు అవి తీసుకునే సబ్జెక్ట్ ఉండదు. దయ ఉంచి ఎదుటోళ్ళు మాట్లాడేటప్పుడు నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ స్థాయి మాట్లాడే ఆ స్థాయి ఎంత కూడా మీరు గుర్తించుకోవాలని తెలియజేస్తున్నాం. తర్వాత ఈ క్రమశిక్షణ పార్టీలో ఎవరెవరికి ఏ పదవులు, ఎస్సీనా బీసీనా ఓసీనా ఏది కేటగిరీ చేస్తారో ఆ కేటగిరీకి మాత్రమే మా ప్రభుత్వం ఇస్తుందే కానీ దాంట్లో సీనియర్లు ఉండాలా, కష్టపడి ఉండాలా, అన్ని రకాల ఉంటూనే గుర్తిస్తుంది. ఈరోజు అన్ని రకాలు చూస్తున్నాం. ఈరోజు మా ఆల్కం రాజన్న ఆయన సీనియర్ నాయకుడు, ఆయన నీకేమన్నా తక్కువ కాదు, మీకేమన్నా తక్కువ కాదు, ఒక వాల్మీకి, మేము కూడా వాల్మీకుల్లో ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్ల శాతం ఉన్నాం మేము, మాకు ఇస్తే మీకు ఎందుకయ్యా బాధ? మా వాల్మీకులు ఎందుకు విమర్శిస్తారు? ఏముంటే మీరు విమర్శించుకోండి, లేదంటే మీరు మీ బాధను పడుకోండి, మా వాల్మీకులు విమర్శించద్దండి దయ ఉంచి. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాము, మా క్రమశిక్షణ పార్టీ, ఆ పార్టీ ప్రకారం ఏ కేటగిరీకి వస్తే ఆ కేటగిరీకి మేము పదవులు ఇస్తున్నాం, న్యాయం చేస్తున్నాం. దయవుంచి ఇలాంటి ప్రగల్భాలు పలుకుతూ చేయకూడదని. ఇంకోటి చెప్పాలంటే తెలుగుదేశం ఐదు సంవత్సరాలు దీనికి ముందు అభివృద్ధి, ఈరోజు అభివృద్ధి, అమరన్న కుప్పం లెవెల్లో ఈ ఈ మినిస్టర్గా ఉన్నప్పుడు వర్కులు తెచ్చినాడు ఇక్కడికి. గ్రేట్ రాష్ట్రంలో ఆయన ఈరోజు పుట్టినప్పటి నుంచి రాజు, మగ ధీరుడు, ధీరాది ధీరుడు. కావాలంటే పసి పసిపిల్లని మాదిరి నడుస్తాడు. ఆయన పర్సనాలిటీ ఏమి, ఆయన హోదా ఏమి, ఆయన నడకేమి, ఆయన మీరు విమర్శించేది పద్ధతి ఉండాలి. మేము ఇక్కడ విమర్శిస్తున్నాడా? అభివృద్ధి కోసం పోరాడుతున్నాడే కానీ ఎక్కడ విమర్శించరాదు. దయవించి మా వాల్మీకులు కూడా గుర్తించినాడు, గుర్తిస్తున్నారు. దయవించి మా మా గురించి మాట్లాడొద్దని మీరేమైనా చెప్పుకోండి అని మీకు విన్నవించుకుంటాను. ఇంకోటి ఏమంటే గుమ్మునా కూర్చున్నారు అనుకుంటా ఉన్నారు. న్యాయము ధర్మంతో ఉండాము కాబట్టి ఆ విధంగా ఉంటాం. దయ ఉంచి మీరు దాన్ని తెలుసుకోవాలని గుర్తిస్తున్నాము.
కొడమాటగా ఒకటి చెప్తున్నాను. అలుగుటయే ఇరుంగని మహామహితాత్ముడ జాత శత్రుడే అలిగిన నాడు మీలాంటి వారందరూ ఏమవుదురో అని తెలుసుకోవాలని గుర్తిస్తూ వినిపించుకుంటున్నాం. బాణాలు వేస్ట్ చేయం, మా బాణాలు అట్లే పెట్టుకుంటాం. యుద్ధానికి పోయేటప్పుడు మంచి సమయంలో బాణాలు వేస్తాం, జాగ్రత్త.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం. మొన్నటి దినము మా నాది కొత్తపల్లి పంచాయతీ బొమ్మనపల్లి గ్రామము. మొన్నటి దినము నా నా గురించి, మా భూముల గురించి మాజీ సర్పంచ్ గారు గిరిరాజారెడ్డి గారు బలంగా చెప్పినాడు. మేము మా నాయకులు ఏదో దోచుకుంటా ఉన్నారు, దాచుకుంటా ఉన్నారు, ఏదో అక్రమములుగా మాట్లా మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఏమి మా భూములు, మా తాతగారి భూములు ఇప్పటి నుంచి కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి మా భూముల కోసం మేము నేను పోరాడుకుంటూ నేనేదో చేసుకుంటా అంటే ఆ సర్వే నెంబర్ కూడా తెలియకుండా మాట్లా మాట్లాడడం జరిగింది. ఆయన ఎవరో దుబాయ్ అయినా తీసుకున్నాడు. వాళ్ళని దౌర్జన్యంగా మా నాయకులు ఏదో పోలీసు వాళ్ళని పంపించి ముస్లిమ్స్ ఏదో తీసుకొని వెళ్ళిపోయినాడు. వాళ్ళని దౌర్జన్యంగా మాట్లాడి మేము అక్రమంగా దోచుకుంటా ఉన్నామని మాట్లాడడం జరిగింది. మా నాయకులు ఇప్పుడు కానీ మేము అట్లా దోచుకోవడం దా దోచుకోవడం ఎప్పుడు జరగలేదు. ఆ ఆ భూముల గురించి, మా తాతగారి భూముల గురించి సర్వే నెంబర్ వచ్చి నూట డెబ్బై ఏడులో మూడో లెటరు. ఆ సర్వే నెంబర్లో ఇల్లు ఉంది, ఇల్లుని పడగొట్టేసినారు. జేసీబీలు తెచ్చి అంతా ధ్వంసం చేసేసి మా నాయకులు పోలీసు వాళ్ళని పంపిస్తే కూడా మా నాయకులు ఏదో సి సిఐ గారికి ఫోన్ చేసి మీరు ఎందుకు పంపించారనేసి చెప్పడం జరిగింది. అవంతా వాస్తవాలే. ఏమి ఇంకా వాళ్ళు గత ప్రభుత్వంలో నన్ను నూట అరవై ఒకటిలో మూడో లెటరు, అది మా తాతగారు మా తాతగారు భూమి భూములు ఇవంతా మా నాన్నగారికి వచ్చింది. ఆ తర్వాత మాకు రావడం జరిగింది. మేము కొద్ది రోజులుగా బయట ఉండడం జరిగింది. దానివల్ల మేము అవి సాగు చేయకుండా వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ క్రియేట్ చేసుకొని మా భూములు అక్రమంగా దోచుకుంటే మేము దానికి స్టే తెచ్చుకున్నాం, కోర్టులో స్టే తెచ్చుకున్నాము. నన్ని గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో అయ్యా గిరిరాజారెడ్డి గారు మీరే ఫోన్ చేసి సిఐ గారికి చెప్పి ఏమి ఆడవాళ్ళ మీద కేసు పెట్టించి నన్ను స్టేషన్కి పిలిపించి రెయ్యి నైట్ తొమ్మిది గంటలకి కొట్టించడం జరిగింది. అప్పుడంతా చాలా ఇబ్బందులు పడినాము. ఏమి ఊర్లో ఉంటే కూడా నన్ను చంపేస్తామని బెదిరించడం జరిగింది. అయ్యా గిరిరాజారెడ్డి గారు, మీ నీ డబ్బు కోసం నువ్వు బ్రతకడానికి కోసము నూట డెబ్బై ఎనిమిది బా ఎనిమిదిలో నువ్వు నా సొంత భూమిలో స్టే ఉంటే, కోర్టులో ఉంటే కూడా నువ్వు ప్లాట్లు వేయడం జరిగింది. దాంట్లో దావా అనేది దావా గురించి కూడా మాట్లాడినాడు. దాంట్లో నలభై ఏళ్ళ నుంచి దారి ఉంది అని చెప్పడం జరిగింది. అదే వైసీపీ ప్రభుత్వంలో నువ్వు రాజుకాలువ మే మా తాతగాల్లో ఉన్నప్పటి నుంచి రాజుకాలువ పోతా ఉండింది. ఆ రాజుకాలువ అంతా సదరం చేసి నువ్వు ప్లాట్లేసి ఈరోజు కోటి రూపాయలకి ఒకటిన్నర కోటికి అమ్ముకుంటా ఉన్నావు. కానీ మేము ఎప్పుడు మా నాయకులు కానీ మేము కానీ ఎక్కడా దోచుకోవడం కానీ ఎక్కడా జరగలేదు. కానీ నువ్వు ఎన్నో సందర్భాల్లో నన్ను ఇబ్బంది పెట్టడం కానీ నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినావు. నేను ఎప్పుడు కానీ ఏది పట్టించుకోకుండా మా నాయకులు చెప్పినట్లు నేను పోతా ఉన్నానే కానీ దీనికి ఈ భూములకి ఏ దానికి సంబంధం లేదు, మా నాయకులకి సంబంధం లేదు. దీన్ని ఎందుకు రాజకీయ పరంగా మీరు దుద్దుతారో నాకైతే అర్థం కాలేదు. మా తాతగారి భూములకి మేము కొట్లాడుతా అంటే నువ్వెందుకు మాట్లాడుతా ఉండవడం, నువ్వెందుకు మాట్లాడుతున్నావో నాకు తెలియదు, అర్థం కాలేదు. మా నాయకులు ఏదో కబ్జా చేసినారనేసి మాట్లాడినాడు. ఇద్దరు నాయకులు కబ్జా చేస్తా ఉన్నారని. మా నాయకులు ఎప్పుడు కానీ ఎక్కడ కానీ కబ్జా చేసింది లేదు. మీరు దౌర్జన్యంగా నా మీద కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. మా అన్న పురుషోత్తము, నేను అన్నదమ్ముళ్ళు మమ్మల్ని ఇద్దరిని ఎన్నోసార్లు కేసులు పెట్టి స్టేషన్లకు పిలిపించి కొట్లా కొట్టిపిచ్చినావు. అది ఎన్నడూ జరిగింది. అంతేగాని మా నాయకులకి ఈ రాజకీయానికి ఎటువంటి సం సంబంధం లేదు. కోర్టులో ఫైట్ చేసుకుంటాను అంతేగాని మీరు రాజకీయ పరంగా మీరు గత ప్రభుత్వంలో ఈది లైట్లు కానీ డ్రైనేజీ కానీ నీళ్లు కానీ ఎప్పుడు ఇచ్చింది లేదు. తొంభై తొమ్మిది లక్షలు మీకు శాంక్షన్ అయింది. అయ్యా, ఆ అభివృద్ధి కోసం పాటుపడండి అయ్యా. భూముల కోసం, మా భూముల కోసం మేము కొట్లాడుకుంటా అంటే మీరెందుకు అనవసరంగా దీన్ని రాజకీయం చేసి మా మీద రుద్దుతారో? మా నాయకుల మీద ఎప్పుడు రుద్దద్దని నమస్కారం చేస్తాను.
నమస్కారం. నిన్న మనం మన వైసీపీ విస్తృత స్థాయి సమావేశము పెట్టినారు, బాగానే ఉంది. మీ సమావేశంలో మీ గురించి మాట్లాడుకోవాలి. మన పార్టీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, నెక్స్ట్ మనం ఎలా ముందుకు పోవాలా అనే విషయాలు మాట్లాడితే బాగుంటుంది. మీ మీటింగ్లో కూడా మా నాయకుడి గురించి మాట్లాడితే ఎలా చెప్పండి? నేను మిమ్మల్ని మీ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మిమ్మల్ని అడిగింది ఒకటే ఒకటి, మా వాళ్ళు ఏమడిగారు దానికి సమాధానం చెప్పకుండా వేరే వేరే మాటలు మాట్లాడుతున్నారు. మా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు కూడా ఏం రా వీళ్ళు ఒకటి అడిగితే ఇంకోటి సమాధానం ఇస్తున్నారు అనేసి కూడా అసలు మన ప్రెస్ మీట్ చూడడం లేదు ప్రజలు కూడా. కాబట్టి దయచేసి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు ఎలా డెవలప్ కావాలో, ఏ విధంగా మీ పార్టీ అభివృద్ధిలో తీసుకొని పోవాలో దాని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. అనవసరంగా మా నాయకుల మీద ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడము, అసలు మా పదవులు కూడా మీరే నిర్ణయించేలాగుంది, నాకు అర్థం కాదు.
మా పదవులు మా ఎమ్మెల్యే గారు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. రిజర్వేషన్ బట్టి పదవులు వస్తూ ఉంటాయి. కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా పార్టీలో గుర్తింపు అయితే ఉంటుంది. కానీ మీలాగా మళ్ళా మళ్ళీ ఏమేమో అంటారే వాళ్ళు, ఎలకలు రకరకాలుగా మా వాళ్ళు ఏమో ఇద్దరు కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళు అడగండి ఏమేమో అన్నారు. ఇవన్నీ అయిపోయింది కదా, అయిపోయిందే మళ్ళీ మారితే అది వేస్ట్ అనమాట. దయచేసి వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నా, మీరు ప్రెస్ మీట్ ఇస్తే మా వాళ్ళు ఎవరో ఇస్తారు. కానీ యాక్చువల్గా నేను కూడా ఎందుకు మీడియా ముందుకు రావాల్సి వచ్చిందంటే, ఎందుకంటే మీకు వర్క్ ఉందో లేదో కానీ మాకు చాలా వర్క్ ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మాకందరికీ చాలా వర్క్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఇంతటితో మీరు పులి స్టాప్ పెడితే బాగుంటుంది. లేదు మారుతామంటే మళ్ళీ మారుతానే ఉంటాం అంతే, దానివల్ల పైసా ప్రయోజనం ఉండదు, మీకు ఉండదు, మనకు ఉండదు, ప్రజలకు అసలు ఉండదు. కాబట్టి దయచేసి మీడియా వాళ్ళు కూడా ఒకటే విజ్ఞప్తి, మీరు కూడా దీన్ని కొద్దిగా క్లోజ్ చేస్తే బాగుంటుంది. మీకు పోయే ప్రశ్న కాదు ఎందుకు అనేసి, ఓకేనా?
మాది.